ఇవాళ గోదావరి బనకచర్లలో మూడు వేల టీఎంసీ సముద్రంలో పోతున్నాయి, రాయలసీమకు తరలించమని చెప్పింది నువ్వు కాదా రెండు వేల పదహారులో మొత్తం వివరాలతో నేను వస్తా, నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు చెప్పినాకనే కదా ఉమాభారతి గారి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో ఆనాడు జీవో ఇచ్చిండు, గోదావరి నుంచి బంకంచర్లకు నీళ్లు తరలించడానికి, హంద్రీ నీవాకు నాలుగు వందల టీఎంసీలు తరలించడానికి రెండు వేల పదహారులోనే జీవో ఇచ్చిన మాట వాస్తవం కాదా? రెండు వేల పద్దెనిమిదిలో వ్యాప్కోస్ను నియమించింది నిజం కాదా? వ్యాప్కోస్ సంస్థ నాలుగు వందల టీఎంసీలు గోదావరి జలాలను హంద్రీ నీవాకు బనకచర్ల ద్వారా తరలించడానికి ప్రాజెక్టు రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ నీ నాయకత్వంలో నువ్వు ఇచ్చిన మోడీ ఉచిత సలహాలతోటి ఈ రోజు గోదావరిలో మూడు వేల టీఎంసీలు నీళ్లు సముద్రంలో పోతున్నాయని నీ దిక్కుమాలిన సూచనలతోనే ఈ రోజు ఈ దరిద్రం దాపురించిన మాట నిజం కాదా? ఇవాళ నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావా? గోదావరి జలాలను.
జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్. revanthreddy గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ స్లోగన్స్.
ఆయన అన్న
ఈయన పెద్ద రైతు అండి బాగా.
అన్న అన్న.
గట్టిగా అరవాలి, ఎవరు అరవట్లేదు. నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాగమయి గారి నాయకత్వం, అరవట్లా ఎవరు? రాగమయి గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రెడ్డి గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాగమయి గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం, దయానంద్ గారి నాయకత్వం, తుమ్మలన్న నాయకత్వం, తుమ్మలన్న నాయకత్వం. జై కాంగ్రెస్. చలా గారు రండి, మీరు రండి, రండి, రండి మీరు.